మీ ఇంట్లో పిల్లలు తరచూ అనారోగ్యం పాలవుతున్నారా? మీకు కూడా భోజనం తర్వాత అసౌకర్యంగా అనిపిస్తోందా? అయితే వెంటనే అలర్ట్ అవ్వండి. కిచెన్లో మీరు చేసే చిన్న పొరపాట్లే ప్రాణాంతకంగా మారవచ్చు. మీరు వినియోగిస్తున్న చాపింగ్ బోర్డులు మీ ఆరోగ్యాన్ని లోలోపల తినేస్తున్నాయని మీకు తెలుసా? తాజా అధ్యయనాలు ఇవే చెప్తున్నాయి. ప్లాస్టిక్ చాపింగ్ బోర్డులు మంచివి కావనే వార్తలు రావడంతో అంతా సహజంగానే చెక్క చాపింగ్ బోర్డులకు మారిపోయారు. కానీ ఇవి ఇంకా ప్రమాదకరం అంటున్నారు నిపుణులు. ఇందుకోసం వాడే కలప ఏదైనా రంధ్రాలతో ఉంటుంది. మనం టమాటాలు, పచ్చిమిర్చి, చికెన్, వెల్లుల్లి వంటివి వాటిపై తరిగినప్పుడు అందులోని సారాన్ని ఇవి సులభంగా గ్రహిస్తాయి. ఆ తర్వాత వీటిలో వ్యాధులకు కారణమైన బ్యాక్టీరియా పెరగటం మొదలవుతుంది. ఇక వీటిపై కొంతకాలం తర్వాత పగుళ్ళు, గీతలు ఏర్పడ్డప్పుడు ఆ చిన్న ముక్కలు కాస్త ఆహారంలో కలుస్తాయి. వీటిని తినడం వల్ల మన జీర్ణ వ్యవస్థ ప్రమాదకర వ్యాధుల బారిన పడుతుందని వైద్యులు చెప్తున్నారు. సరిగ్గా శుభ్రం చేయని చాపింగ్ బోర్డుల కారణంగా ఈ కోలా, సాల్మోనెల్లా వంటి ప్రాణాంతక బ్యాక్టీరియాలు తయారవుతాయట. ఇవి పొట్టలోకి వెళ్తే వెంటనే విరోచనాలు, వాంతులు, ఇన్ఫెక్షన్లు మొదలవుతాయి. చిన్నపిల్లలు, వయసు పైబడిన వారిలో ఇవి ఇంకా తీవ్ర ప్రభావం చూపుతాయి. చెక్క వ్యర్థాలు ఇలాంటివి పేగుల్లోకి ప్రవేశించి ప్రమాదాన్ని కలిగిస్తాయి. చాలామందికి చేపలు, కూరగాయలు, మాంసం వంటివి ఒకే బోర్డు మీద కోసే అలవాటు. కానీ ఇది చాలా హానికరం అంటున్నారు. వీటి ద్వారా బ్యాక్టీరియా మరింత సులభంగా పేగుల్లోకి వెళ్లి అనారోగ్యం కలిగిస్తుంది. మరేం వాడాలంటారు? కలపకు ప్రత్యామ్నాయంగా వెదురుని వాడుకోవచ్చు. ఇది పర్యావరణానికి అనుకూలమైన పదార్థం కూడా. సాధారణంగా చెక్క బోర్డుల కంటే కూడా వెదురు తక్కువ రంధ్రాల్ని కలిగి ఉంటుంది. నీటిని, వ్యర్థాల్ని తక్కువ పీల్చుకుంటుంది. ఇవి కొంతవరకు సేఫ్ అని చెప్పవచ్చు. గాజు లేదా యాక్రిలిక్ బోర్డులు రంధ్రాలే లేనివి కాబట్టి వీటిని శుభ్రం చేయటం కూడా చాలా సులువవుతుంది. కాబట్టి వీటిని పాత వాటితో రీప్లేస్ చేయవచ్చు. మార్కెట్లో ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన బోర్డులు కూడా లభ్యమవుతున్నాయి. ఇటీవల కాలంలో వీటికి మంచి డిమాండ్ లభిస్తోంది. ఎందుకంటే ఇవి ఎక్కువ కాలం మన్నికగా ఉండటంతో పాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ. కానీ ఏ చాపింగ్ బోర్డునైనా రోజూ శుభ్రం చేసుకోవటం మంచిదని గుర్తుంచుకోవాలి. నిపుణులు సమాచారం మేరకు మేమందించిన ఈ అంశాలు కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.